జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి లత చుట్టుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. మన భారతీయ సాంప్రదాయంలో వివాహం పూర్తి అయ్యాక వరుడు అమ్మాయి చిటికెన వేలు పట్టుకుని ప్రేమతో తన ఇంటికి తీసుకెళ్తాడు. జ్యోతిషం ప్రకారం గుణమేళన చక్రంలో అబ్బాయికి అనుకూలమైన అమ్మాయిని సూచిస్తుంది. జ్యోతిషుని ద్వారా ఆయా నక్షత్రాలు తెలుసుకొని వివాహం చేసుకుంటారు. అబ్బాయికి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు గుణాల లోపు ఉన్న నక్షత్రాలు ఎంచుకోవటం మంచిది. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైనవి, మధ్యమమైనవి, వైరి నక్షత్రాలు ఉంటాయి.
అశ్విని నక్షత్రం అబ్బాయి అయితే అమ్మాయి నక్షత్రాలు చూద్దాం. అశ్విని నక్షత్రంలో అబ్బాయి పాదం తప్ప మిగిలిన మూడు పాదాలలో ఉన్న అమ్మాయి పనికి వస్తుంది. ఇరవై ఎనిమిది పాయింట్స్ ఉంటాయి. భరణి నక్షత్ర అమ్మాయి ముప్పై నాలుగు పాయింట్స్. కృత్తిక మొదటి పాదం అమ్మాయి ఇరవై ఏడు పాయింట్స్. రోహిణి నక్షత్రం అమ్మాయి ఇరవై మూడు పాయింట్స్. మృగశిర ఒకటి రెండు పాదాలు గల అమ్మాయికి ఇరవై మూడు పాయింట్స్. మృగశిర మూడు నాలుగు పాదాల అమ్మాయికి ఇరవై ఏడు పాయింట్స్. ఆశ్లేష అమ్మాయికి ఇరవై ఐదు పాయింట్స్. మఘ అమ్మాయికి పంతొమ్మిది పాయింట్స్. పూర్వ ఫల్గుని నక్షత్రానికి ఇరవై ఐదు పాయింట్స్. అనురాధ ఇరవై నాలుగు పాయింట్స్. పూర్వాషాఢ అర పాదానికి ఇరవై ఆరు పాయింట్స్. పూర్వాషాఢ అర నుండి నాలుగవ పాదం వరకు ఇరవై ఏడు పాయింట్స్. ఉత్తరాషాఢ అమ్మ ఒకటవ పాదం అమ్మాయికి ఇరవై ఐదు పాయింట్స్. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల అమ్మాయికి ఇరవై ఎనిమిది పాయింట్స్. శ్రవణం ఒకటిన్నర పాదం ఇరవై ఎనిమిది పాయింట్స్. శ్రవణం ఒకటిన్నర నుండి నాలుగవ పాదం వరకు ఇరవై ఏడు పాయింట్స్. ఉత్తరాభద్ర ఇరవై నాలుగు పాయింట్స్. రేవతి ఇరవై ఐదు పాయింట్స్. ఇవి ఉత్తమమైనవిగా భావించాలి. మధ్యమమైనవి చూద్దాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల అమ్మాయికి పద్దెనిమిది పాయింట్స్.
చిత్త మూడు నాలుగు పాదాలు ఇరవై రెండు పాయింట్స్, స్వాతి ఇరవై ఎనిమిది పాయింట్స్, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఇరవై రెండు పాయింట్స్, ధనిష్ట వారికి ఇరవై పాయింట్స్. ఇవి మధ్యమమైనవి. ఇక వైరి నక్షత్రం అశ్విని వారికి వైరి నక్షత్రం జ్యేష్ఠ. జ్యేష్ఠకి పన్నెండు పాయింట్స్ ఉన్నవి. మిగిలిన నక్షత్రాలన్నీ కూడా పనికిరానివిగా భావన చేయాలి. అందులోనే ఈ జ్యేష్ఠ కూడా వైరి నక్షత్రం కూడా చేరి ఉన్నది. ఈ విధంగా అశ్విని నక్షత్ర వరునికి అమ్మాయిల లిస్టు ఇది. ఇది చూసుకొని మనం వివాహానికి ప్రయత్నాలు చేసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.